రండి లోపలికి రండి అలా మాట్లాడతామంటే తప్పదు ఇలా కాకపోతే ఇంకెలా మాట్లాడమంటావు ఏమైంది నీకు ఏం మాట్లాడుతున్నాను అసలు ఆ దరిద్ర మొహాలు చూడలేకే సీమంతం అన్న పేరు చెప్పి నాలుగు నెలల ముందే ఇక్కడికి వచ్చాను ఇదేంటే ఇలా మాట్లాడుతుంది అదే అర్థం కావట్లేదు అసలు ఏమైంది చెప్పే అసలు నేను పెళ్లి చేసుకుంది ఎందుకు హ్యాపీగా ఉండడానికి లేకపోతే వాళ్ళ దగ్గర బానిసలా బతకడానికి వాళ్ళేం చేశారమ్మా నేను ఏం చేసినా తప్పు పొద్దున లేవకపోతే తప్పు మొగుడిని పేరు పెట్టి పిలిస్తే తప్పు టీ షర్ట్ వేసుకుంటే తప్పు నైటీ వేసుకుంటే తప్పు వంట లేట్ అయితే తప్పు వంటలో ఉప్పు ఎక్కువైతే తప్పు ఆఖరికి ఫ్రిడ్జ్లో లో నీళ్లు పెట్టకపోయినా తప్పు నేను ఏం చేసినా తప్పు తప్పు నాకు అసలు స్వాతంత్రం లేకుండా పోయింది పెళ్లి చేసుకుని జైలుకి వెళ్ళినట్టుంది వాళ్ళు వింటారే ఆపు నువ్వు విన నువ్వు అందుకేరా ఇలాంటి టెన్షన్ ఏం పెట్టుకోకూడదు అలా హ్యాపీగా సింగిల్ ఉండాలి ఎరా ఎప్పుడు ఇక్కడే పడి ఉంటావు వేరే పని ఏం లేదురా నీకు పొద్దునే లేవమని బుద్ధిగా చదువుకోమని పద్ధతిగా బట్టలు వేసుకోమని పెద్దల్ని పేరెట్టి పిలవద్దని వంట నేర్చుకోమని ఇలా చాలా విషయాలు చిన్నప్పుడు అమ్మ నాన్న నీకు చెప్పుంటారు కదా ఎప్పుడైనా వాళ్ళు తిట్టుకున్నావట ఏదైనా మనం తీసుకునే దాన్ని బట్టే ఉంటదే వాళ్ళు కోడలు కూతురు లాంటిదని కొంచెం చనువు తీసుకుని ఉండొచ్చు లేదా పెళ్ళయ్యాక కొడుకు దూరం అయిపోతాడని కొంచెం భయంతో ఉండొచ్చు వాళ్ళకి ప్రేమతో దగ్గర వాళ్ళు కోపంతో చేసుకుంటావా మావయ్య అత్తయ్య ఇలా రండి తరాలు మారిపోతున్నాయండి మీరు మారాలి ఓ ఆడపిల్ల పుట్టింటి నుంచి మెట్టింట్లో అడుగు పెడుతుందంటే కళ్ళల్లో ఆశలు పెట్టుకుని వస్తుంది పెద్దరికం పేరుతో ప్రవచనాలు చెప్పి మీ కోడల్ని గుప్పెట్లో పెట్టుకోవాలనుకో మూడు ముళ్ళు పడి మీ గడప తొక్కినంత మాత్రానా ఆడపిల్ల మంత్రం వేసినట్టు మారిపోదమ్మా మనస్తో ఎవ్వరు టైం పడద్ది మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బతుకంతా అయిపోయాక శివరాకర్లో మంచాన్న పడ్డాక ఆ రోజు మా కోడల్ని బాగా చూసుకోవాల్సిందని మీరనుకున్నా లేదా వీళ్లు పోయాక మామల్ని బాగా చూసుకోవాల్సిందని నువ్వు అనుకున్నా ఏం లాభం లేదు బతికున్నప్పుడే కలిసి ఉండాలి పెళ్ళంటే తంతు కాదమ్మా ఒట్టు ఒట్టేసినట్టే మరి ఒట్టేశాక నిలబెట్టుకోవాలి కదా అమ్మా సారీ మామయ్య ఎరా ఆ ఏదో పంచాయతీ కావలేదా అందుకే రా నలా పెళ్లి చేసుకోకుండా ప్రశాంతంగా ఉండాలి ఏంటి బంగారం ఇలా ఉన్నావు ఏంటి మనుషులు పతికున్నప్పుడు ప్రాణం విలువ తెలియదేంటి వీళ్ళకి పోతేనే తెలుస్తుందా నాకు తెలిసే దాని విలువ ప్రేమతో పెళ్లి చేసుకుని నీతో బతకలేకపోయాను నా బిడ్డతో బతకలేకపోయాను నా మనవడితో బతకలేకపోయాను ఇష్టంగా కట్టుకున్న ఇంట్లో ఉండలేకపోయాను చిన్న చిన్న గొడవల కోసం ఎందుకే జీవితాంతం కొట్టుకుని చేస్తారు బతికున్నప్పుడే కదా ఈ ప్రేమలో పోయాకేం మిగులుతుందే బంగారు రాజుని అనుకున్నానే కానీ పెళ్లి మీద ఇంత మంచి ఒపీనియన్ ఉందంటే వాడి మీద రెస్పెక్ట్ పెరిగింది నాకు కూడానే అలానే అనిపించింది నా బిహేవియర్ చూసి నాకే సిగ్గేసింది నా లైఫ్ మార్చేశాడు ఏంటి మార్చేసేది వచ్చావో పెళ్లి వేస్ట్ అంటాడు వచ్చామో పెళ్లి సూపర్ అంటాడు అడు తిప్పిగా లేదు మా నాన్న చెప్పాడు వాడు మంచాడే అసలు ఫస్ట్ మీ నాన్నో తింగరుడు ఏ మా నాన్న గురించి అలా మాట్లాడుకో తిడతా నిజం చెప్తున్నాను ఆని మంచోడు అనుకుంటున్నానంటే మీ నాన్న మామూలు తింగరుడు కాదు ఊర తింగరుడు అయినా ఆ రోజు రూమ్ లో తీసుకెళ్లి గడిపెట్టగానే నీకు టిక్ పెట్టేస్తాననుకున్నా ఆడెందుకు మధ్యలో ఆగిపోయాడు ఇప్పటికీ అర్థం పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో ఒక పెద్ద మూడు పట్టుకొని పట్టుకుని పొడి చెప్తావా సరే సారీ సరే ఒక పంచి రేపు ఆడి దగ్గరికి వెళ్ళి సరదాగా మామిడి తోటకెళ్ళి మాట్లాడుకుందాం రా అని చెప్పు సింగిల్గా వెళ్దాం నువ్వు నేను మాత్రమే అను ఆడ బాట్లాగా ఎత్తుకుడు వచ్చేస్తాడు అక్కడికి వచ్చాక వాడు నేను ఏదోటి చేయకపోతే అప్పుడు నువ్వు కరెక్ట్ అని ఒప్పుకోవడమే కాదు నీ కన్యాదానానికి మీ ఆయన కాలు సంతోష సభతో నేను దోముతా సరే నీకు నాకు బెట్ వాడు బిహేవ్ చేస్తే నువ్వు కరెక్ట్ అని ఒప్పుకుంటాను నేనే నీ దగ్గరికి వచ్చి సారీ చెప్తాను బట్ వాడు జెంటల్మెన్ లా బిహేవ్ చేస్తే నువ్వు వెళ్ళి మా నాన్నకి సారీ చెప్పాలి ఏడా తింగి బెట్ట కొంచెం ఉంది కానీ బెట్టే కండిషన్ నువ్వు ఇలా తింగర కాకుండా అది డౌట్ రాకుండా స్కూల్ యాక్టింగ్ లో నాకు చాలా అవార్డ్స్ వచ్చాయి ఇప్పుడు చూడు చూసుకుంటా బాజు ఏంటి రోజు రోజుకి ఎక్కువ కనెక్ట్ అవుతుంది పోసే ఇప్పుడు చూడు ఇలా చాలు మనిద్దరం కాసేపు మామిడి తోటకెళ్ళి మాట్లాడుకుందామా మామిడి ఓకే వద్దు నువ్వు నేను మాత్రమే నువ్వు నేను మాత్రమేనా వస్తావా అయితే రేపు మార్నింగ్ నైన్ థర్టీకి షార్ప్ మామిడి తోటలో ఫిక్స్ ప్లాన్ వరకు మామిడి ఒక్కతే వెళ్తుంది ఏం చేస్తాడో ఏంటో

గేమ్ రన్నింగ్ రేస్ ఆ చెట్టు కనిపిస్తుంది కదా ముగ్గురులో దాన్ని ఎవరు ఫస్ట్ టచ్ చేస్తే వాళ్లే విన్ గెలవబోతున్నాను చూడు

ఏం కాలేదు భయపడు భయపడు